అనగనగా ఒక ఊరిలో మత్తయి, పీటర్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలి అని పక్కపక్కనే ఇల్లులు కూడా తీసుకున్నారు. అలా వాళ్ళెప్పుడూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మత్తయి జెన్నిఫర్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పీటర్ మేరీ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇప్పుడు మత్తయికి 13 ఏళ్ల కొడుకు ఉన్నాడు. అతని పేరు మార్క్. పీటర్కి 8 ఏళ్ల కొడుకు ఉన్నాడు. అతని పేరు జాన్. మార్క్, జాన్ కూడా చక్కని స్నేహితులు. వాళ్ళు ఎప్పుడూ కలిసే ఆడుకునేవాళ్ళు. ఏది చేసినా కలిసిమెలిసి చేసేవాళ్ళు. వాళ్ళిద్దరూ ప్రతిరోజు వాళ్ళ ఇంటి పక్కన ఉన్న మిలిటరీ ఆఫీసర్ అయిన ఆర్నాల్డ్ ఆయన ఇంటికి ఎప్పుడూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఆయన ఎన్నో మంచి మంచి విషయాలు వినిపించేవాళ్ళు. ఎన్నో కథలు, వార్లో ఆయనకి ఎదురైన సంఘటనలు అవన్నీ చెప్పేవాడు. అవి విన్న మార్క్, జాన్ ఎంతో ఇన్స్పైర్ అయ్యేవాళ్ళు. ఒకరోజు జాన్ మరియు మార్క్కి ఆర్నాల్డ్ తనకి ఆర్మీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి ఇలా చెప్తాడు.
పిల్లలు చూడండి, మీరు ఎప్పుడైనా ఏ కష్టం వచ్చినా వెనకడుగు వేయకండి, భయపడకండి. మీ వల్ల కానిదంటూ ఏమీ ఉండదు. మీ ఆశయంలో నిజాయితీ ఉన్నంత వరకు, మీ will power బలంగా ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు
అని చెప్తాడు. అది విన్న మార్క్ మరియు జాన్ ఎంతో ఇన్స్పైర్ అవుతారు. అలా రోజు ఆర్నాల్డ్ దగ్గరికి వెళ్ళి స్టోరీలు వింటూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు మార్క్ జాన్తో ఇలా అంటాడు. జాన్, ఇక్కడి నుంచి కొద్ది దూరంలో ఒక గుట్టుంది. అక్కడి నుంచి చూస్తే మన ఊరు సూపర్ అందంగా కనిపిస్తుంది తెలుసా? కానీ అది చాలా దూరం కదా మార్క్, ఎలా వెళ్దాం? ఏం పర్లేదు జాన్, మనం నడుచుకుంటూ వెళ్దాం. ఎక్కడ వ్యూ చాలా బాగుంటుందో అక్కడ ఆగుదాము. కావాలంటే నేను నిన్ను మోసుకుంటూ వెళ్తాను. Anyway, you are my comrade, right? అని అంటాడు. దాంతో ఇద్దరూ నవ్వుకొని హగ్ చేసుకుంటారు. అలా వాళ్ళిద్దరూ ఆ గుట్ట చివరిదాకా వెళ్తూ ఉంటారు. ఆ గుట్ట ఎడ్జ్ ఎక్కడానికి అక్కడ ఎవరికీ పర్మిషన్ లేదు. ఎవరూ అక్కడికి రాకుండా ఐరన్ రాడ్స్తో ఫెన్సింగ్ వేశారు. అది చూసిన జాన్ మార్కుతో ఇలా అంటాడు. మార్క్, ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా కదా, ఎవరూ లోనికి ప్రవేశించడానికి వీల్లేదంట. ఇప్పుడు ఏం చేద్దాం? ఇది వేరే వాళ్ళకి రెస్ట్రిక్టెడ్ ఏరియా, మనకు కాదు జాన్. ఎప్పటినుంచో అడ్వెంచర్స్ చేద్దామన్నావు కదా జాన్, ఇప్పుడు మనకి ఆ ఛాన్స్ దొరికింది జాన్, జస్ట్ do it అని అనుకుని ఇద్దరు ఆ ఫెన్సింగ్ పక్కనే ఉన్న చోటెక్కి ఫెన్సింగ్ అవతలి సైడ్కి దూకుతారు. అలా వాళ్ళిద్దరూ కలిసి ఆ గుట్ట ఎడ్జ్ దాకా వెళ్ళి అక్కడి నుంచి తమ ఊరి వ్యూని చూసి ఎంతో సంతోషిస్తూ ఉంటారు. అది చూసిన జాన్ ఎంతో ఎగ్జైట్ అవుతూ, మార్క్, వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది మార్క్ ఈ ప్లేస్. మన ఊరి వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది Mark. I like this place అని ఎంతో ఎగ్జైటెడ్గా చెప్తాడు. అప్పుడు మార్క్ జాన్తో, నిజంగా జాన్, ఈ ప్లేస్ చాలా అందంగా ఉంది. I too like it my dear comrade అని అంటాడు. అలా వాళ్ళు కొద్దిసేపటి వరకు అక్కడే టైం స్పెండ్ చేసి ఇంటికి బయలుదేరతారు. మళ్ళీ ఎలా వచ్చారో అలాగే చెట్టెక్కి ఫెన్సింగ్ అవతలికి సైడ్కి దూకుదామని అనుకుని చెట్టెక్కుతారు. జాన్ చెట్టెక్కి అవతలికి సేఫ్గా దూకుతాడు. కానీ మార్క్ చెట్టు దిగుతూ స్లిప్ అయి కింద పడిపోతాడు. అక్కడ ఒక బండరాయి ఉండటంతో అది మార్క్ తలకి గట్టిగా తగులుతుంది. ఎంతో రక్తం పోవటంతో మార్క్ స్పృహ తప్పి పడిపోతాడు. అది చూసిన జాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. భయంతో ఏడుస్తూ మార్క్ని లేపుతూ ఉంటాడు.
ఒరే మార్క్, ప్లీజ్ రా, లెగరా. ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎవరైనా హెల్ప్ చేయండి ప్లీజ్.
హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఎవరూ ఉండకపోయేసరికి జాన్ మార్కుతో ఇలా అంటాడు, మార్క్ ప్లీజ్ లేవు మార్క్, నాకు చాలా భయంగా ఉంది మార్క్, మార్క్ లేగు మార్క్ అని ఏడుస్తూ ఉండగా అప్పుడే జాన్కి ఆర్నాల్డ్ మాటలు గుర్తుకొస్తాయి.
చూడండి పిల్లలు, మీరెప్పుడైనా ఏ కష్టం వచ్చినా వెనకడుగు వేయకండి, భయపడకండి. మీ వల్ల కానిదంటూ ఏమీ ఉండదు. మీ ఆశయంలో నిజాయితీ ఉన్నంత వరకు, మీ will power బలంగా ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. చావునైనా ఎదిరించగలరు.
ఆ మాటలు గుర్తు చేసుకుంటూ వెంటనే తన షర్ట్ తీసి మార్క్కి రక్తం పోకుండా తల చుట్టూ కడతాడు. జాన్ మార్క్ కంటే చిన్నవాడైనా మార్క్ని తన భుజాల మీదుగా మోసుకుంటూ వెళ్తాడు. అలా మోసుకుంటూ వెళ్తూ జాన్ మార్క్ నిద్రలోకి జారిపోకుండా మార్క్కి ధైర్యం చెప్తూ ఉంటాడు. మార్క్, నీకేం కాదు మార్క్, నేను నిన్ను కాపాడుకుంటా Mark, don't give up comrade. Mark వింటున్నావా? నువ్వు ప్రామిస్ చేసావు మార్క్, నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఫ్రెండ్షిప్ చేస్తానని. ఆ ప్రామిస్ని మర్చిపోకు Mark. Don't give up comrade, నేను నిన్ను కాపాడుకుంటాను అని అంటూ జాన్ మార్క్ని మోసుకుంటూ 10 కిలోమీటర్లు పరిగెడుతూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. హాస్పిటల్ వాళ్ళు వెంటనే స్పందించి మార్క్కి ట్రీట్మెంట్ చేసి మార్క్ని కాపాడతారు. వెంటనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కబురు పెట్టి అందరినీ పిలుస్తారు. వాళ్లతో పాటు ఆర్నాల్డ్ కూడా వస్తాడు. అందరూ 8 ఏళ్ల కుర్రాడు 13 ఏళ్ల కుర్రాణ్ణి ఎలా మోసుకుని ఇంత దూరం తీసుకుని వచ్చాడు అని ఆశ్చర్యపోయారు. కొందరు దీన్ని మిరాకిల్ అన్నారు. కానీ ఆర్నాల్డ్ మాత్రం ఇలా అన్నాడు,
లోకంలో అన్నింటికంటే బలమైనది సంకల్పం. జాన్కి మార్కుని మోసుకుంటూ వెళ్ళగలనా అనే అనుమానం కంటే జాన్ని ఎలాగైనా కాపాడాలి అన్న సంకల్పం గట్టిదనిపించింది. ఏది ఏమైనా తన చేతిలో అంత శక్తి ఉన్నా లేకున్నా తన ఫ్రెండ్ని కాపాడాలి అన్న మొండి నిర్ణయంతోనే ఇంత దూరం తీసుకొచ్చాడు. అది వాళ్ళ స్నేహం అంటే
అని అంటాడు. అది విన్న వాళ్ళంతా మార్క్, జాన్ స్నేహానికి క్లాప్స్ కొడతారు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ స్నేహాన్ని చూసి ఎంతో మురిసిపోయి ఆనందంతో కంటతడి పెట్టుకుంటారు.